నీ చేతి వంట మా కనకాన్ని గుర్తు చేసింది. ఈ రంగు చీరంటే మా కనకానికి చాలా ఇష్టం, ఇది తీసుకోమ్మా అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మికి చీరిచ్చి వెళ్ళొస్తామమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గౌరీ కనక మహాలక్ష్మి మీద చెయ్యి వేసి జాగ్రత్తమ్మ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అక్కడ తన తండ్రి పాదాలను గుర్తు తెచ్చుకుని అక్కడ ఉన్న మట్టికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి కాదంబరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పక్కన సహస్ర కూడా ఉంటారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో పూజ ఆగకూడదు అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది ముళ్ళ కంప మీద అరిటాకు భోజనం తిన్నట్టుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఏంటి అలా అంటున్నావు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇంకేమనమంటావమ్మా, నీ కోడల రూపంలో ఈ ఇంట్లో అరిష్టం గబ్బిలంలాగా వేలాడుతూనే ఉంది కదా, అలాంటి దాన్ని పక్కన పెట్టుకుని శుభకార్యాలు ఎలా చేసుకుంటామో చెప్పు. ఆవిడ గారు పెట్టే శాపనార్థాల నుంచి తప్పించుకుని మరి మనం శుభకార్యాలు జరిపించుకోవాల్సి వస్తుంది. అదిగో ఇలా అన్నామలేమో ఆవిడ ఎదురుగా వస్తుంది, అటు చూడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే యమున అటు నుంచి వస్తూ ఉంటుంది. వసుధ ఆవిడని పిలుచుకురా అని చెప్పి కాదంబరి చెప్పడంతో అలాగే అమ్మ అని చెప్పి వసుధ అంటుంది. వదిన అమ్మ పిలుస్తుంది రా అని చెప్పి వసుధ అంటూ ఉంటే పదండి అని చెప్పి యమున అక్కడికి వస్తుంది. ఏంటి అత్తయ్య గారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఎన్ని వారాలు ఇంకా ఆ ఏడు వారాల నగలు పెట్టెలో పెట్టుకుని పూజ చేస్తావు, ఇంటికి కోడలు రాబోతుంది కదా తనకివ్వు అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే, అవును వాటిని నా దగ్గర పెట్టుకుని ఏం చేస్తాను, ఈ ఇంటి కోడలికి దక్కాల్సినవే కదా అని చెప్పి యమున అంటుంది. నీతులు నియమాలు బాగానే చెప్తావు, ఆచరించే దగ్గరికి వచ్చేసరికి అడ్డమైన ప్లాన్లన్నీ వేసి చెడగొడతావు అని చెప్పి కాదంబరి అంటుంది. అదేంటి అత్తయ్య గారు అలా అంటారు అని చెప్పి యమున అంటూ ఉంటే, ఆగు, పెళ్లి వరకు ఆగకుండా నిశ్చితార్థం లోపే ఆ ఏడు వరాల నగలు సహస్రకు ఇచ్చాయి అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అలాగే అత్తయ్య గారు అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే పద్మాక్షి చిటికి వేసి మరీ యమునను పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారి ఈ ఇంట్లో జరగబోయే పూజ ఆగిపోయింది, రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పూజ ఆగటానికి వీల్లేదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎందుకు వదిన కీడు గురించి మాట్లాడతావు, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి యమున అంటుంది. అంతా మనం అనుకున్నట్టు జరిగితే నీ గురించి ఈరోజు మేము బాధపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఈసారి అంతా మీరు అనుకున్నట్టే సంతోషంగా ఆనందంగా ఈ పూజ జరుగుతుందిలే అని చెప్పి యమున అంటూ ఉంటుంది. సంతోషంగా ఆనందంగా ఈ పూజ జరగాలంటే ఆ పూజలో నువ్వు ఉండకూడదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. నా కొడుకు జరిగే పూజలో తులాభారంలో నేను ఉండకూడదా అని చెప్పి యమున అంటూ ఉంటే, తమరు దర్శనమిస్తే అక్కడ దరిద్రాలన్నీ తాండవం చేస్తూ ఉంటాయి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు ఆ పూజకు రావటానికి వీల్లేదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇంకొక విషయం, నీ కొడుకుని ఎలా కన్విన్స్ చేస్తావో నీ ఇష్టం, కానీ మా మీదకైతే రాకూడదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, సరే వదిన, నేను రాకపోతే పూజ జరుగుతుందంటే నేను పూజ దగ్గరికి రాను, ఎందుకంటే అది మన పిల్లల జీవితాల్లో జరుగుతున్న సంతోషమైన పూజ. ఈ పూజ నేను రాకపోతే సక్రమంగా జరుగుతుందంటే నేను సంతోషంగా ఈ పూజని జరగనిస్తాను అని చెప్పి యమున కంటతడి పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తయ్య ఆగండి అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర మాటను వినిపించుకోకుండా యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మంచి పని చేసావు పద్మాక్షి, ఈమిడి గారిని తీసుకెళ్తే శుభకార్యానికి వెళ్తూ
చంకన పిల్లిని పెట్టుకుని తీసుకుని వెళ్ళినట్టు ఉంటుంది.
శుభకార్యంలో ఈవిడ గాలి సోకకపోవడమే మంచిది అని చెప్పి కాదంబరి అంటుంది. ఇక అంబిక ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. లక్ష్మి కిచెన్లో ఉంటే, లక్ష్మి నాకు అర్జెంటుగా కాఫీ తీసుకుని రూమ్కి రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఇంతలో పండు వచ్చి, ఏంటమ్మగారు మీరు రోజు సాయంత్రం డబుల్ స్ట్రాంగ్ కాఫీ కదా తాగేది, నేను తీసుకొస్తాలే పదండి అని చెప్పి అంటూ ఉంటాడు. నేను చెప్పిన పని నువ్వు చేయటం నేర్చుకో, అనవసరమైన వాటిలో తలదూర్చకు. నేను చెప్పింది చెప్పినట్టు వినలేదనుకో నీ పెంటి తీసి గుండు గీసి గూడ్స్ ట్రైన్ ఎక్కి పంపిస్తా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అమ్మగారు అన్నమాట చేసైనా చేసేస్తుంది, నాకెందుకులే అని చెప్పి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి నీతో అర్జెంటుగా మాట్లాడాలి, నా కాఫీ తీసుకొనిరా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ ఆఫీసులో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లక్ష్మమ్మ, అంబికమ్మ ఏంటి నీతో ఏదో మాట్లాడాలన్నారు, దేని గురించి అని చెప్పి పండు అంటుంటే, నాకేం తెలుసు పండు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈ అంబికమ్మ గారు ఇంతే, ఎప్పుడు కూడా తాలింపులాగా చిటపటలాడుతూ ఉంటారు. నేను కాఫీ చేస్తాను తీసుకుని వెళ్ళు అని చెప్పి పండు అంటాడు. యమున బెడ్రూమ్లో కూర్చొని, భగవంతుడా ఎందుకయ్యా అందరికీ సంతోషాలు ఆనందాలు బహుమతిగా ఇస్తే నాకు మాత్రం కష్టాలు కన్నీటిని బహుమతిగా ఇచ్చావు. నేను చేసిన తప్పేంటయ్యా, నేను చేసిన పాపమేంటయ్యా? కన్న కొడుకు పెళ్లి సంబరాల్లో కన్న తల్లి దూరంగా ఉండటం ఏంటయ్యా చెప్పయ్యా అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటే అటుగా వెళ్తున్న విహారి యమునను చూస్తాడు. అమ్మా అని చెప్పి పిలవడంతో యమున కంటతడిని తుడుచుకుంటుంది. ఏంటమ్మా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న అని చెప్పి యమున అంటుంది. ఎందుకమ్మా నాకు అబద్ధం చెప్తున్నావు? ఈ ఇంట్లో వాళ్ళు ఎవరైనా నిన్నేమన్నా అన్నారా, లేకపోతే దేని గురించైనా బాధపడుతున్నావా అని చెప్పి విహారి అడుగుతుంటే, లేదు నాన్న కాస్త అలసటగా ఉంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నీకు అలసటగా ఉందో కుంగిపోయి బాధపడుతున్నావో తెలియనంత చిన్నపిల్లాన్నైతే కాదు, నా మీద ఒట్టేసైనా నిజం చెప్తావా అని చెప్పి విహారి అడుగుతుంటే యమున ఆలోచిస్తూ ఉంటుంది. బయట నుంచి పద్మాక్షి యమునను కోపంగా చూస్తూ ఉంటుంది.
ఒట్టేసి చెప్పినంత మాత్రాన నిజం అబద్ధమైపోతుందా, అబద్ధం నిజమైపోతుందా విహారి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నాన్నగారు గుర్తొచ్చారు అందుకే బాధపడుతున్నానని చెప్పి యమున చెప్తూ ఉంటే, ఎందుకో నువ్వు నా దగ్గర అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుందమ్మా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఏంటి విహారి, అమ్మ కొడుకులిద్దరూ దేని గురించో వాదించుకుంటున్నట్టున్నారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, అమ్మ దేని గురించో బాధపడుతుందత్త, ఏంటని అడిగితే చెప్పట్లేదు అని చెప్పి విహారి అంటూ ఉంటే, నాన్న గుర్తొచ్చాడని చెప్తుంది కదా, ఇలాంటి టైంలోనే చనిపోయిన భర్త జ్ఞాపకాలు వెంటాడుతూ ఉంటాయి, అమ్మని కూర్చుకూర్చి అడిగి మరీ బాధ పెట్టకు పద పద్మాక్షి అంటుంది. అవును నువ్వేంటత్తా ఇలా వచ్చావు అని చెప్పి విహారి అడుగుతుంటే, ఏం లేదు, ఒకసారి పూజ మిస్ చేసావు, మరొకసారి పూజ మిస్ చేసావు అనుకో ఊరుకోనని చెప్పడానికే వచ్చాను. నువ్వు నా ఇంటికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు నేను సంతోషంతో ఉప్పొంగిపోయాను. రెండు కుటుంబాలు కలిసిపోతాయని ఎంతో సంతోషపడ్డాను. అదే పూజని నువ్వు మిస్ చేసినప్పుడు నా కోపం కట్టలు తెంచుకుంది. ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి రానివ్వకు విహారి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఒకసారి నీ కోపాన్ని చూసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ దాన్నే ఎందుకు చేస్తానత్త, మొన్న చేసింది తప్పే కాదనట్లేదు. పూజ గురించి సహస్ర చెప్పింది, తప్పకుండా పూజకి నేను వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోగానే, శుభం జరిగే చోటు నీ కాలు పెడితే అపవిత్రం అయిపోతుంది, అక్కడ నీ గాలి సోకటానికి కూడా వీల్లేదు అని చెప్పి పద్మాక్షి యమునకు చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అంబిక కోపంగా తన బ్యాగ్ని అన్నిటిని కూడా విసిరేస్తూ ఉంటుంది. ఆఫీసులో సుభాష్ అంబిక ఇద్దరు కూడా క్లోజ్గా ఉండటాన్ని లక్ష్మి చూసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి కాఫీ తీసుకుని అంబిక రూమ్కి వస్తూ ఉంటుంది. చేతులు వణుకుతూ ఉంటాయి. మెడ ఎందుకు రమ్మన్నారో ఏంటో అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ అంబిక రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి కాఫీ తీసుకుని అంబిక రూమ్కి వెళ్ళి లోపలికి రావచ్చా మేడం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంబిక దగ్గరకు కాఫీ తీసుకుని కనక మహాలక్ష్మి వెళ్ళి మేడం కాఫీ అని చెప్పి అంటూ ఉంటే కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న కాఫీ కప్పును అంబిక విసిరేస్తుంది. ఏం జరిగింది మేడం అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అంబిక కోపంగా కనక మహాలక్ష్మి గొంతు పట్టుకుని గోడకేసి నెట్టుతూ ఉంటుంది. కొన్ని విషయాలు చూసినా చూడనట్టుండాలి, కొన్ని విషయాలు విన్నా విన్నట్టుండాలి. చూసిన దాన్ని ఎవరికైనా చెప్పాలని చూస్తే ప్రాణాలు పోతాయి, అంతేకాదు ఆ కళ్ళు కూడా పోతాయి. విన్నదాన్ని ఎవరికైనా చెప్పాలని చూస్తే నాలుక తెగి కింద పడుతుంది అని అంబిక అంటూ ఉంటే, మేడం మీరు ఏ విషయం గురించి అంటున్నారు నాకు అర్థమైంది, ఆఫీసులో జరిగిన విషయం గురించే కదా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ విషయాన్ని నేను ఎవరికి చెప్పను మేడం అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నేను నన్నే నేను నమ్ముకోను, నిన్ను నేను నమ్ముతానా? అందుకే రేపు ఉదయం నేను లేచేసరికి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అలా కాదని ఇక్కడే ఉన్నావనుకో నీ ప్రాణాలు దక్కవు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, మేడం ఉన్నట్టుండిగా ఎక్కడి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటే, అవన్నీ నాకు అనవసరం, నీ ప్రాణాలు దక్కించుకోవాలంటే ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పి అంబిక అంటుంది.
అప్పుడే విహారి వచ్చి అంబిక రూమ్ డోర్ కొడుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.